జై భీమ్, జై బాపు, జై భీమ్, జై బాపు, జై కాంగ్రెస్. సోనియా గాంధీ గారి నాయకత్వము, రాహుల్ గాంధీ గారి నాయకత్వము, ఖార్గే గారి నాయకత్వము, జై కాంగ్రెస్.
గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం. జై భీమ్, జై భీమ్, జై బాపు, జై బాపు, జై సంవిధాన్, జై సంవిధాన్, జై భీమ్.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, బీర్ల గారి నాయకత్వం, బీర్ల గారి నాయకత్వం.
జై భీమ్, జై బాపు, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
జై కాంగ్రెస్,
జై భీమ్, జై భీమ్, జై సంవిధాన్, జై సంవిధాన్.
ప్రతిజ్ఞ. భారతీయులమైన మేము మా రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా, ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తున్నాము. మాకు సార్వభౌమత్వ, సామ్యవాద, లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగంగా నిర్మించుకోవడానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటనను అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని కల్పించడానికి కుల, మత, ప్రాంత, వర్ణ, లింగ, ధనిక భేదాలాంటి ఏ రకమైన భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులను, బాధ్యతలను రాజ్యాంగం కల్పించింది. ఇటీవల పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ సమాజంలో అశాంతి అశాంతి నెలకొల్ప నెలకొల్పుతున్నాయి, విభేదాలు సృష్టిస్తున్నాయి, రాజకీయ మనుగడ కోసం విద్వేషాలను రెచ్చగొడుతున్నాయి. ఇలాంటి తరుణంలో శాంతి, అహింసలను మూల సూత్రాలుగా మనకు బోధించిన మహాత్ముని స్ఫూర్తిగా మనుషులంతా ఒకటే అంటూ రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులు కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను అమలు చేస్తున్న గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి చిత్తశుద్ధితో, అంకిత భావంతో అహర్నిశలు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్.
జై సంవిధాన్.
పార్లమెంట్లో రాజ్యాంగంపై, అంబేద్కర్పై చేస్తున్న వ్యాఖ్యలకు గాను దేశం మొత్తంలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమం దేశం మొత్తం దేశవ్యాప్తంగా ఏడాది పాటు ఉత్సవాలు చేయాలని ఆ అదే రీతిలో భాగంగా మేము యాదగిరిగుట్ట మండలం నిన్న నాలుగు గ్రామాలు, ఇవాళ ఆరు గ్రామాలు పాదయాత్ర చేసుకుంటూ ఏది రాజ్యాంగంపై రాజ్యాంగం రచించిన అంబేద్కర్ ఆశయాలను ఊరూరుకు చెప్పుకుంటూ అన్ని అన్ని విలేజ్లకు తిరుక్కుంటూ ప్రతి విలేజ్లో మొత్తం టోటల్గా భారతదేశం మొత్తంలో అన్ని ఊర్లకు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమం నిర్వహిస్తూ జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు మహబూపేట, మర్రిగూడెం, చొల్లేరు, రామాజీపేట, చిన్న కందుకూరు, పెద్ద కందుకూరులో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే అందరి పార్టీ కార్యకర్తలందరూ సహకరించినందుకు ధన్యవాదాలు.
పార్లమెంటు జరిగినటువంటి సమావేశాలలో భారత రాజ్యాంగం పట్ల భారతదేశంలో ఉన్నటువంటి సమైక్య విధానం, సమానత్వం, ధనిక పేద కుల మత జరిగినటువంటి పరిణామాల దృష్ట్యా ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు Sonia Gandhi, all India Congress party అధ్యక్షుడు ఖర్గే గారి, రాహుల్ గాంధీ, ఏఐసిసి తీర్మానం మేరకు భారతదేశ వ్యాప్తంగా రాజ్యాంగానికి పొడుస్తున్నటువంటి తూట్లను ఏ రకమైన దాన్ని రాజ్యాంగానికి వ్యతిరేకంగా పార్లమెంట్లో తీర్మానాలు చేసుకుంటున్న విధానం పట్ల భారతదేశంలో ఉన్న ప్రతి ధనిక, పేద, రైతు, సామాన్య కార్మికులు అందరికీ ప్రజలందరినీ చైతన్యవంతులు చేయాలని భారతదేశంలో ఉన్నటువంటి ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు దానిలో భాగంగానే అన్ని రాష్ట్రాల్లో కూడా తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి మన ముఖ్యమంత్రి గారి ఆదేశాలు, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు మండల పార్టీ ఎంపీపీ గారు ఉన్నటువంటి యువత నాయకులు అందరూ కలిపి ఉన్నటువంటి ప్రజలలో చైతన్యవంతంగా రాజ్యాంగానికి ఏమైతే ఏ రకంగా అయితే సమయవాద ఆర్థిక లాభ క్షేప గురించి ఏ రకంగా అయితే మనకు సమానత్వ భావాలు హక్కులను కాలరాస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను భారతీయ జనతా పార్టీ చేస్తున్నటువంటి పార్లమెంటులో అనేకమైన దుర్ దుర్మార్గంగా కొన్ని రాజ్యాంగానికి విరుద్ధంగా చట్టసభలలో చేస్తున్నారు. కాబట్టి దానికి ప్రతి ఒక్క పేద రైతు కుటుంబ చిన్న చిన్న కార్మిక అందరికీ కర్షక వర్గాలందరికీ దాని గురి దాని పట్ల అవగాహన కల్పించే విధంగానే ఈ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు ప్రతి మార్గంలో ప్రతి విలేజ్లలో ఈ యొక్క కార్యక్రమం చేపట్టి రాజ్యాంగం పట్ల అవగాహన కల్పిస్తూ అసలు డాక్టర్ బి బిఆర్ అంబేద్కర్ గారు చేసినటువంటి రాజ్యాంగంలో ఆ కొన్ని సవరణలు, బిల్లులు అన్ని ప్రజలకు మారుమూల గ్రామాలు కూడా తెలియజేస్తూ రాజ్యాంగం పట్ల అవగాహన కల్పించే విధంగానే ఈ యొక్క పిలుపు మేరకు మేమందరం కలిసికట్టుగా చేస్తున్నాం. ప్రజల చైతన్యవంతం చేయడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. దీనికి సహకరించినటువంటి వచ్చినటువంటి యువ నాయకులకు, ఆ గ్రామ శాఖలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాం.
రాజ్యాంగం మీద కేంద్ర రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం గత పోయిన రాష్ట్ర ప్రభుత్వం కూడా కొన్ని అభియోగాలు మోపి రాజ్యాంగాన్ని మారుస్తాం మారుస్తాం అని చెప్పి ఒక ఆయన మారిపోయిండు, ఇంకొక ఆయన మారడానికి కూడా సిద్ధంగా ఉన్నాడు. కాకపోతే రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పి వాళ్ళు అనేక రకమైన ప్రకటన చేస్తూ కుట్రలు చేస్తూ ఇప్పుడున్న కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం అంబేద్కర్ మీద, రాజ్యాంగం మీద అనేక కుట్రలు చేస్తున్నటువంటి విధానం మనం అందరం చూస్తున్నాం. దానికి వ్యతిరేకంగానే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం పిలుపు మేరకు మేము కూడా నియోజకవర్గ స్థాయిలోనే అన్ని గ్రామాలు తిరుగుతూ రాజ్యాంగం మీద చేస్తున్న.